యువగళం పాదయాత్ర విజయవంతంగా ముగిసిన సందర్భంగా కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు. నాటి విధ్వంస పాలనలో ప్రజలు ఎదుర్కొన్న కష్టాలను తెలుసుకునేందుకు జాతీయ అధ్యక్షులు నారా లోకేష్ ప్రారంభించిన యువగళం పాదయాత్ర విజయవంతం కావాలని అప్పట్లో స్వామివారికి మొక్కుకున్న రవినాయుడు నేడు ఆ మొక్కును తీర్చుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆయన, యువగళం పాదయాత్ర ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చామని, ప్రజల ఆశీర్వాదంతో ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రస్తుతం రాష్ట్రం సుభిక్షంగా అభివృద్ధి బాటలో కొనసాగుతోందని తెలిపారు. రవినాయుడికి ఆలయ ఈవో పెంచల కిషోర్, దేవస్థానం చైర్మన్ మణినాయుడు, మండలాధ్యక్షులు హరిబాబు నాయుడు, పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఆ రోజు రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు, యువత పడుతున్న కష్టాలు కానీ, రాష్ట్రంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులు కానీ, ఒక నియంత పాలనలో ప్రజాస్వామ్యం కూని అవుతున్న తరుణంలో ఆ రోజు ప్రజల కోరిక మేరకు, యువత కోరిక మేరకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోరిక మేరకు పాదయాత్ర చేయాలని లోకేష్ గారు నిర్ణయం తీసుకోవడం. ఆ రోజున్న పరిస్థితి అందరూ చూశారు. జగన్మోహన్ రెడ్డి ఎవరన్నా ఒక కార్యకర్త కానీ, ఒక నాయకుడు కానీ, మీడియా ప్రతినిధి కానీ, లేకపోతే ఇంకొకరు కానీ, ప్రజా సంఘాలు కానీ ఏదన్నా ప్రశ్నిస్తే జైల్లో పెట్టే పరిస్థితి, లేదంటే చంపేసే పరిస్థితి కూడా ఉండింది. వాటన్నిటి నుంచి అదే టైంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ఏ స్థాయిలో ధ్వంసం చేశారో కూడా ఈ దేశ చరిత్రలోనే ఒక పార్టీ ప్రధాన కార్యాలయం మీద దాడి జరగడం అనేది ఒక హిస్టారికల్, అంత నీచమైన సంస్కృతి ఏ రాష్ట్రంలో లేదు, అలాంటిది ఈ రాష్ట్రంలో ఉండింది. చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళేశారు, దాడులు చేయడానికి ప్రయత్నం చేశారు. చంద్రయ్య లాంటి ఒక నికాసైన కార్యకర్తను గొంతు కోసి చంపారు. అలా ఉన్న పరిస్థితుల్లో లోకేష్ గారు ప్రజలకు అండగా ఉండాలి, కార్యకర్తలకు అండగా ఉండాలి, సమస్యలు పరిష్కరించాలని చెప్పి పాదయాత్ర సంకల్పించడం ఇదే రోజు ఇదే టయానికి 2020-23 కుప్పంలో ఇదే జిల్లాలో తొలి అడుగు వేయడం జరిగింది. ఇదే Puthalpattu నియోజకవర్గంకి వచ్చే కొందికి బంగారుపాలెంలో ఎలాంటి సంఘటనలు చూసామో చేశారో, అడుగడుగున ఆంక్షలు, మైకు లాగేశారు, స్టూల్ లాగేశారు, చిట్ట చివరన నడవాల్సిన పరిస్థితి వచ్చింది. జీవో నెంబర్ 1 తీసుకొని వచ్చారు. ఆ రోజు ఏ విధమైన బంగారుపాలెంలో దాడి జరిగిందో మీరు అందరూ చూశారు. అయినా వరవకుండా బెరవకుండా తాత ఏదైతే మొండితనం ఉందో నందమూరి తారక రామారావు గారి మొండితనాన్ని ఆయన పుణికి పుచ్చుకొని ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం పాదయాత్ర చేసుకుని ముందుకు వెళ్ళడం. ఇదే సర్వ విఘ్నాలు తొలగించే గణనాథుడిని దర్శనం చేసుకోవడం, ఎక్కడున్న ఆ రోజు పరిస్థితుల్లో ఎక్కడున్న నాయకుల మీద కూడా ఆ రోజు కేసు కూడా కట్టడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో పాదయాత్ర కొనసాగిస్తూ ముందుకెళ్ళడం, భీమవరం నూజివీడికి వచ్చే కొందికి నా మీద ఆ రోజు SC ST 307 కేసులు పెట్టడం, అదేవిధంగా నిర్దాక్షిణ్యంగా నిస్వార్థంగా పనిచేస్తున్న ఎవరైతే యువగళం వాలంటీర్స్ ఉన్నారు, వాలంటీర్ని పశువులను బాదినట్టు బాది వాళ్ళని వ్యానుల్లో జీపుల్లో కుక్కి ఆ రోజు ఎలా అయినా పాదయాత్రను ఆపాలని చెప్పి ఆ రోజు ఏ ప్రయత్నం జరిగిందో మీరు అందరూ చూశారు. ఆ రోజు మనసులో గణనాథుణ్ణి ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ పాదయాత్ర ముగిస్తే వచ్చి మొక్కు తీర్చుకుంటామని ఆ రోజు నేను మొక్కుకోవడం జరిగింది. ఆ మొక్కులో భాగంగానే ఏదైతే పాదయాత్ర మొదలుపెట్టి 3 సంవత్సరాలు, మూడో సంవత్సరం దానిలో భాగంగానే ఈరోజు 200 పైచిలుకు రోజుల్లో ఆయన పాదయాత్ర చేసి ఈరోజు ఏదైతే మనం సంకల్పించామో ప్రజాపాలన జరుగుతున్న దినంగా, అదేవిధంగా ఈరోజు ప్రజాస్వామ్య పరిరక్షణంగా జరుగుతోంది. ఆ రోజు యువగళంలో ఇచ్చిన ప్రతి మాటను నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నారు. ఈరోజు కాణిపాకం చూస్తే కూడా ఒక ప్రశాంతమైన ఆధ్యాత్మిక వాతావరణంలో ఇక్కడ కొనసాగుతుంది. గతంలో లాగా కాకుండా ఈరోజు పేదవారికి, సామాన్య భక్తులకే పెద్దపీట వేసే విధంగా ఇక్కడ పాలన సాగిస్తున్నారు. ఒక పక్క ఎమ్మెల్యే గారు, ఒక పక్క చైర్మన్ గారు ఈ గుడిని అభివృద్ధి చేయాలని సంకల్పంతో ముందుకెళ్తున్న తరుణం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా అభివృద్ధి జరుగుతోంది. పరిశ్రమలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి. మెగా డిఎస్సి పెట్టి 16,000 మందికి ఆ రోజు ఇచ్చిన ప్రకారం ఈరోజు టీచర్స్గా నియామకం చేయడం జరిగింది. ఇవన్నీ జరుగుతున్న పరిస్థితుల్లో మరొక్కసారి ఏదైతే 3132 కిలోమీటర్లు పూర్తి చేసిన నారా లోకేష్ గారి పాదయాత్ర, అదేవిధంగా లోకేష్ గారికి కూడా గణనాథుడి దీవెనలు ఉండాలి, ఆశీస్సులు ఉండాలి, ప్రజాపాలన కొనసాగాలి, అభివృద్ధి పాలన కొనసాగాలని ఈరోజు టెంకాయలు కొట్టి మొక్కు చెల్లించుకోవడం జరిగింది. లోకేష్ గారికి మరొకసారి అభినందనలు కూడా యావత్ ప్రజానీకం తెలియజేస్తుంది.